ఇది CSF 34. మేము మహారాష్ట్ర ట్రైనింగ్ వెళ్ళినప్పుడు చూసాము. అక్కడ చూసి అక్కడ నుండి ఆన్లైన్లో తెప్పించుకున్నాను నేను. ఎకరానికి 10 kg పడతాయంటే నేను హాఫ్ ఎకరా వేయించాను. ఇది ఒక కోతకు వచ్చేసి ఒకటే వచ్చింది. ఇది సెకండ్ ఇంత దుబ్బ కట్టింది చూడండి, 120 పిలకలు వస్తాయట. ఇది అక్కడ డిస్ప్లేలో పెట్టినప్పుడు చూసాము. ఇది ఏ మాత్రం వేస్ట్ కాకుండా మొత్తం తింటుంది గొర్రెలు. ప్లస్ గ్రోత్ బాగుంటుంది, ప్రోటీన్ 28% ఉంటుంది ఇందులో. అంటే మనకు పత్తి చెక్క ఎంత వస్తుందో అంతకన్నా ఎక్కువ వస్తుంది ప్రోటీన్. 6 ఫీట్ పెరుగుతుంది. 6 ఫీట్ పెరిగినా కూడా ఇదే ఉంటుంది, కట్టేది మాత్రం
అంటే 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 స్మూత్గానే ఉంటుంది.
స్మూత్గానే ఉంటుంది.
అంటే సార్, అంటే ఇది మీరు వేసుకున్నారు సార్ గింజలు, అంటే మళ్ళీ ఎట్లా ఎరువులు ఇట్లా ఏమైనా వేసేసిరా, ఎట్లా వేసుకున్నారు?
ఇక ఇదే వేసాం మనం ఉన్నదిగా మనకు మేకల పెంట అది మొత్తం వేసేసి ఒక ట్రాక్టర్ మూవిట్లో వేసేసి దుక్కి చేసి సేమ్ జొన్న వేసినట్టు వేసాం.
మే గో ఆ.
చాలా దగ్గరికి వేసాం. దూరం వేయాలంటే నాకు అనిపించింది ఇంత చిన్నగా ఉన్నాయి దగ్గరికి వస్తాయా అని డౌట్తో వేసాను.
ఉమ్.
చాలా చిక్కగా అయింది ఇది.
ఓకే. అంటే మనకు నాగలికి వేసిరా సార్?
మామూలుగా నాగలికి వేసాం.
ఓకే. అంటే సార్ ఫస్ట్ టైము రావడానికి ఎంత టైం పట్టింది సార్?
ఒక ఫస్ట్ది 45 డేస్ పడింది, 45 to 50.
ఉమ్.
ఇప్పుడు కోసి 15-20 రోజులు అవుతుంది. మళ్ళీ ఈ లెవెల్కి వచ్చేసింది ఇది.
ఉమ్.
తాడుగా ఇంత దుబ్బ కట్టిందంటే నెక్స్ట్ టైం అది సగం తీసేయాలి కావచ్చు అనుకుంటున్నాను నేను.
అంటే దగ్గర దగ్గర అయింది అనేసి.
దగ్గర దగ్గర అయిపోయింది.
ఓకే.
నీకు ఎప్పుడైతే గాలి తగులుతుందో అప్పుడే పెరుగుతుంది.
ఉహుం.
లేదంటే ఈ ఏజ్లో కోసేవాల్సి వస్తుంది.
ఓకే సార్, అంటే మనకు మెయిన్గా అయితే వీటి దీంతో మనకి ఎక్కువ వేటికి ప్రయోజనం సార్, ఏ యానిమల్స్ మనకు?
వేటికి ప్రయోజనం అంటే ఇప్పుడు పాడి పశువులకు కూడా మంచిదే ఉంది. ఎందుకంటే నేను చూశాను మొత్తం ఇప్పుడు బయటనే తిరుగుతున్నాయి అని చెప్పి కోసేసాను.
ఉమ్.
ఇంతకుముందు మా బర్రె వచ్చేసి 5 5 పావు తక్కువ 6 లీటర్లు ఇచ్చేది. ఇప్పుడు ఇది పెట్టిన దగ్గర నుండి 6.5 పావు తక్కువ 7 వస్తుంది పూటకు.
ఆహా.
అది నీకు బుక్ కూడా చూసుకోవచ్చు. ఇది పెట్టిన దగ్గర నుండి అందుగురించి ఆవుకును దానికి పాలిచ్చే వాటికే పెట్టని చెప్పేసి పెట్టాను.
ఉమ్.
ఎందుకంటే మేకలకి ఇంకా టైం ఉంది కదా, బయట పత్తి చేను లూటు పోయినాయి కదా, ఇదే తక్కువ పెడతాం.
అవును సార్.
ఇది
ఓకే సార్. అంటే దీని లైఫ్ ఎంత ఉంటుంది సార్?
మిల్క్ ఇది లైఫ్ 12 years life long. ఇక సేమ్ మన సూపర్ నేపియర్ టైపే.
ఉమ్. అంటే ఎన్ని ఓకే.
ఒకసారి సీడ్ వేసుకోవాలి.
ఉమ్.
ఆ సీడ్ ఇక్కడ లేదు కాబట్టి తెప్పించుకున్నాను. ఇప్పుడు కావాలనుకుంటే సీడ్ ఉంది కదా, ఇప్పుడు మన దీన్ని ఏమంటారు చేపలు ఉన్నది,
ఉమ్. ఉమ్. ఉమ్.
పూలపల్లి పూలపల్లి మా ఫ్రెండ్ వచ్చి మొత్తం కోసుకపోయిండు సీడు కాడికి కోసుకపోయి వేసిండు.
హ్మ్. ఆహా! సీడ్స్ కాడికి. హ్మ్.
ఆయనకి ఇప్పుడు ఇంత ఇంత అయింది, 4 ఇంచెస్ అయింది.
హుహు.
Sir ఎక్కడ దొరుకుతలేవు అంటే నీకు ఇది 2500 3000 అయింది నాకు సీడు.
okay. హుహు. ఈ మీరు ఒక హాఫ్ ఎకరా ఏసుకోవడానికి.
హాఫ్ ఎకర్ కన్నా తక్కువనే వేసాను, నాకు 3000 చేంజ్ అయింది సీడుకు.
ఆ! సీడ్స్‌కి. ఓకే.
మళ్ళీ ఇప్పుడు అది ఎక్కడ దొరుకుతలేదు సార్ నాకు ఆన్లైన్లో అంటే మరి అట్లా వదిలిపెట్టిన ఆ సీడ్ కోసుకపోయిండు, వేసిండు, వచ్చింది.
హ్మ్. అచ్చా! ఓకే.
ఇది స్టెమ్ రాదు, సీడ్కే వస్తుంది.
హ్మ్. ఆహా! ఓన్లీ సీడ్స్‌కే వస్తది మనకి.
మీకు సీడ్ కావాలంటే అక్కడ ఆ రకంగా ఉంటుంది.
Okay sir.
దీనికి రాలే కానీ అక్కడ ఆల్రెడీ సీడ్ రెడీ అయింది ఉన్నది.
హ్మ్.
పాలు మాత్రం బాగా వస్తున్నాయి.
ఓకే.
నేను మెయిన్గా తెచ్చింది గొర్రెల గురించి తెచ్చాను.
హ్మ్.
ఉన్నది కదా అని చెప్పి వాటికి వేస్తే ఎలా ఉండో చూద్దామని చెప్పి వేస్తే మిల్క్ పెరిగింది. పెరగానే అది అట్నే కంటిన్యూ చేస్తున్నాను ఇక.
ఓకే.